హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సురేష్. కన్ను బాగాలేకపోయినా కానీ వీడియో చేస్తున్నానంటే మీరే అర్థం చేసుకోవాలి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఎందుకంటే నేను అంత కష్టపడుతున్నా అని నేను అనుకుంటున్నా కాబట్టి సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. అయితే బిగ్ బాస్ షోలో నైట్ జరిగిన ఎపిసోడ్లో చూసిందే కదా వాళ్ళు గొడవలు లొల్లులు అవన్నీ తర్వాత. కానీ బిగ్ బాస్లో ఒకటి మంచిగా ఏమనిపించిందంటే, వాళ్ళ అమ్మా నాన్నలు గుర్తుకు వస్తున్న వాళ్ళ జ్ఞాపకార్థాలను తీసుకొచ్చి వాళ్ళ ముందు పెడితే ఎవరెవరికి ఏమేమి కావాలి ఏంది అనేది నాకు ఒక సెంటిమెంట్ నబీల్ది మాత్రం చాలా బాగా నచ్చింది. ఏమవుతుందంటే నబీల్ వాళ్ళ డాడీ లేడు, ప్లస్ అక్కడ పృథ్వీ వాళ్ళ డాడీ లేడు. కానీ నబీల్ ధైర్యంగా పృథ్వీకి గిఫ్ట్ ఇచ్చేసేయండి అన్నట్టుగా చెప్పడం, కానీ అందరూ నబీల్కే ఇచ్చి అసలు అతను చెప్పడం ఏంటంటే మా డాడీ కోవిడ్లో చనిపోయారు అనేసి అక్కడ బాగా కనెక్ట్ అయ్యారు. తర్వాత నిఖిల్ వర్షన్లో నిఖిల్ది అంత పెద్దగా బాధ ఏం లేదు, అది నార్మల్గా అయిపోయింది. వాళ్ళ డాడీ సెట్ కాబట్టి అబ్బాయికి జ్ఞాపకార్థంగా వాళ్ళ డాడీ వాచ్ ఇవ్వడం జరిగింది. కానీ చాలా అంటే చాలా సెంటిమెంటల్గా ఉన్న ఈ షో ఈరోజు. అయితే ఇంకొకటి అందులో నిఖిల్ ఒక బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేసిండు అనమాట. ఎవరికంటే విష్ణుప్రియకి నోటి దూల ఆమెనే అన్నది అనేసి ఏదేదో సౌమ్యకు చెప్తున్నాడు. నువ్వు ఎంతసేపు ఆ సౌమ్య వెనకాల సౌమ్య చుట్టుముట్టు సౌమ్యను కౌగిలించుకొని సౌమ్యని హగ్ చేసుకొని ఇది తప్ప నీ గేమ్ను నువ్వు ఆడదలుచుకోవు, నువ్వు వేస్ట్. నాకు తెలిసి నువ్వు ఆమె చుట్టూ తిరగడం తప్ప నీకు గేమే లేదు. నెక్స్ట్ అక్కడ మణికంఠ దొంగతనం చేసి తింటా ఉంటే అతన్ని వేరే వాళ్ళకి షేర్ చేసుకొని చెప్పడం అది చాలా బ్యాడ్ అనమాట. ఎందుకంటే వాళ్ళకి ఫుడ్ లేదు, నిఖిల్కి మణికంఠకి ఫుడ్ క్యాన్సిల్ అయినంత వల్ల అతను ఏదో దొంగతనం చేసుకొని తింటున్నాడు. దానికి కూడా నేను ఇట్లా కాదు అట్లా కాదు అని బిల్డప్, అదైతే నాకు నచ్చలే. ఇంకొకటి ఏంటంటే ప్రియ కూడా అక్కడ ఓదార్చు ఏదో ఎవరిని ఓదార్చుకుంటూ ఉన్నప్పుడు శేఖర్ భాషని ఓదార్స్తూ ఉన్నప్పుడు శేఖర్ బాషా అయితే నాకు అబ్బాయి పుట్టిండో ఏమో వాళ్ళ భార్య ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు గుర్తుకొచ్చి చాలా అంటే చాలా ఏడ్చి చాలా ఇబ్బంది పడుతున్నాడు అనమాట. కానీ ఎవరు పుట్టారు ఏందనేది బిగ్ బాస్ ఖచ్చితంగా చెప్తారు, ఆరోగ్యంగా ఉన్నారని చెప్తారు. భయ్యా మీరు మంచిగా ఆడండి, మంచిగా ఉండండి. కానీ సౌమ్య మాత్రం మిమ్మల్ని ఒక మాట అంది, దానికి నామినేషన్ చేయొచ్చు మీరు. ఏమన్నదంటే పెద్దరికాన్ని పక్కెట్టు, నువ్వు పక్కెళ్ళు అది ఇది అని చెప్పడం, దానికి నామినేషన్ పాయింట్ దొరికింది. నిఖిల్కి కూడా నామినేషన్ అయ్యానికే విష్ణుప్రియకు దొరికింది నామినేషన్ వేయడానికి, ఎందుకంటే నోటి దూల అన్నందుకు నామినేట్ చేయొచ్చు. అయితే పాయింట్స్ అనమాట ఇట్లున్నాయి. ఇంకా యష్మి చూసుకుంటే ఓవర్ యాక్షన్కి కేర్ ఆఫ్ అడ్రస్ అయిపోయింది. అసలు జనాలు బయట నువ్వు ఒకసారి నామినేషన్లోకి రా, నీ సంగతి ఏందో చెప్దాం అన్నట్లు ఉన్నారనమాట. ఓవర్ యాక్షన్ బంద్ చేయాలమ్మా నువ్వు, నాకైతే నచ్చట్లేదు. ఓకే సరే, గేమ్ గేమ్గానే ఆడొచ్చు, కానీ అది రాసి ఉన్న గవర్నమెంట్ అని రాయనికనే రాదు నీకు, బిల్డప్ చాలా ఉంటుంది నీది, బయట కూడా అదే ట్రోల్ అవుతుంది, అది గుర్తుపెట్టుకోవాలి. ఓకే ఇది ఇలా ఉంటే నాకు కన్ను ఇలా ఉన్నా కానీ నేను వీడియో చేస్తున్నా, మీరు దీన్ని చూసైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, శేఖర్ బాషా మీరు చాలా బాగా ఆడుతున్నారు. కాకపోతే ఏంటంటే హట్ అవ్వడం నేను ఇదే మొదటిసారి చూడడం అనమాట. Okay, subscribe friends.